Hi all, welcome to our channel Navya's world with VK. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. మేము కూడా చాలా చాలా బాగున్నాం. ఈ రోజు మీ ముందుకి ఒక డిఫరెంట్ రెసిపీతో వచ్చేసాను. సో అదేంటి అంటే మజ్జిగ చారు. సో ఇది ఎలా చేసుకోవాలంటే వెంటనే ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం ఎలా చేసుకోవాలనేది. మిగిలినవన్నీ మనం కుకింగ్ చేసుకుంటా సో అది ప్రొసీజర్ చూపిస్తా మాట్లాడుకుందాం అసలు ఈ మజ్జిగ చారు ఏంటి అని. ఇంట్లో ఉన్న అన్ని వెజిటబుల్స్, ఏ వెజిటబుల్ అయినా వేసుకుని ఈ మజ్జిగ చారు పెట్టుకోవచ్చు. సో వచ్చేసేయండి, చూసేద్దాం మజ్జిగ చారు ఎలా చేయాలో. మజ్జిగ చారుకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు చూపించేస్తానండి. సో కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, టొమాటో ముక్కలు. నేను వచ్చేసి ఒక 2 టమాటోలు, ఒక 4 బెండకాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. సో మన ఇంట్లో ఏ వెజిటబుల్ ఉంటే ఆ వెజిటబుల్ వేసుకోవచ్చు. సో దీనిలో పెద్ద ఇదేం లేదు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. సో మనం పప్పు చారుకి ఎట్లాగైతే ముందు వెజిటబుల్స్ అన్ని వేసి ఉడికించుకుంటామో దీనికి కూడా అట్లాగే ముందుగా వెజిటబుల్స్ అన్ని వేసి ఉడికించుకోవాలి. అండ్ నాకు చెప్పకుండా సైలెంట్గా మా మమ్మీ ఆలు కూడా వేసేసిందండి. సో ఆలు కూడా ఉంది. ఇదిగోండి స్టవ్ మీద పెట్టి నేను ఇట్లా స్టవ్ మీద పెట్టి గిన్నె పెట్టి ముక్కలన్నీ వేసి కొద్దిగా వాటర్ పోసి ఉడికించుకుంటున్నాను. పప్పుచారుకి ఎలా అయితే మనం ముక్కలన్నీ ఉడికేలాగా ఉడికించుకుంటామో సపరేట్గా, దీనికి కూడా అట్లాగే సపరేట్గా ఉడికించుకోవాలి. అండ్ ఇదిగోండి ఉడికిపోయాయి. సో ఉడికిపోయాయి కాబట్టి నేను ఏం చేసిన అంటే ఇక్కడ మజ్జిగ, అదే మనము నెయ్యి చేసుకోవడానికి, మనం వెన్నపూస తీయడానికి మనం పెరుగు మిగడ అంతా పక్కన పెట్టుకుంటాం కదా, దాంతో మజ్జిగ చేస్తాము. ఆ మజ్జిగ, పులిసిన మజ్జిగ ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు నేను ఉడకబెట్టుకున్న వెజిటబుల్స్లో వేసుకుంటున్నాను. సో దీనికి మజ్జిగ మెయిన్ ఇంగ్రీడియంట్. పులిసిపోయిన మజ్జిగని చాలా మంది అది యూజ్ చేయరు, బట్ అది కూడా మనం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇదే కొన్ని ఇయర్స్లో మజ్జిగ చారు, మజ్జిగ పులుసు ఇట్లా అంటారు. సో దానిలోకి ఇప్పుడు ముక్కలన్నీ ఉడికిపోయాయి, మనం మజ్జిగ కూడా పోసేసుకున్నాము. అండ్ ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అట్లాగే ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా వాటర్ పోసుకొని మరిగించుకుంటున్నాము. కొద్దిగా మనం ఏంటంటే చిక్కదనం కోసం ఇక్కడ ఏం చేస్తున్నామంటే శనగపిండి వేసుకుంటున్నామండి. ఒక టేబుల్ స్పూన్, 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాం ఇక్కడ. యాక్చువల్లీ 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకొని ఉండలు లేకుండా మనకి ఇలా నీటిలో కలిసిపోయేలాగా చేసుకుని దానిలో పోసుకుంటున్నాము. ఇదేంటంటే చిక్కదనం కోసం మనం ఇట్లా చేస్తున్నాము. సో ఇదిగోండి ఇప్పుడు పోసేసుకున్నాం దానిలో. అండ్ కొద్దిగా అట్లా మనం స్టవ్ మీద ఉంచుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అసలు సూపర్ ఉంటుంది టేస్ట్ అనేది. అండ్ మన దగ్గర ఏ ముక్కలు ఉంటే ఆ ముక్కలు వేసుకోవచ్చు. సేమ్ నెక్స్ట్ స్టెప్ is తాలింపు పెట్టుకోవడం. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాము. వేసుకుని మొత్తం తాలింపు దినుసులు జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు మొత్తం అన్నీ వేసుకుని తాలింపు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో వేసేసుకుంటున్నామండి మజ్జిగ చారులో. ఎండుమిరపకాయలు కూడా ఒక 2 వేసుకున్నాము. And last and final step తెలుసు కదా ఏంటంటే కొత్తిమీర జల్లుకుని దింపేసుకుని వేడి వేడి అన్నంలో ఈ చారు కలుపుకొని వడియాలు నంచుకుని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుందండి. దీన్ని మనం అసలు ఒక్కసారి తిన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ పెట్టుకుంటారు, మజ్జిగను అస్సలు వేస్ట్ చేయరు, అంత బాగుంటుంది. సో ఇది ఇవాల్టి వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి.